అసలు మీకు ఫస్ట్ మూవీ అంటే ఫస్ట్ నువ్వు కృష్ణ కృష్ణగాడి వీరప్రేమ కదా, అండ్ what about you నాన్న?
నా first movie M L A.
M L A, okay.
హ్మ్. ఆహ్, Kalyan Ram sir ఇంకా కాజల్ మ్యామ్ కాంబినేషన్‌లో చేసిండే అప్పుడు.
Yes. ఎమ్మెల్యే మూవీలో నువ్వు అప్పుడు మరీ చిన్నపిల్లవేమో, ఎందుకంటే ఇప్పుడే ఎయిత్ క్లాస్ కదా.
ఆ! చాలా చిన్నదాన్ని.
I think ఆ మూవీ టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది.
<chuckles> ఆ! Yeah!
So two thousand eighteen అంటే ఎంతుంటావా?
థర్డ్.
ఆ!
ఓకే, అదే అనిపిస్తున్నా, అర్థమైపోతుంది.
ఎంతుంటా చాలా చిన్నదాన్ని అప్పుడైతే. <chuckles>
ఎమ్మెల్యే అన్నామంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అండ్ ఎమ్మెల్యే మూవీ నీ ఫస్ట్ మూవీ.
యాహ్!
అండ్ మంచి అంటే కళ్యాణ్ రామ్ గారు, కాజల్ ఇద్దరు కూడా మంచి యాక్టర్స్.
అవును. అవును.
సో అలాంటి వాళ్ళతో నువ్వే స్క్రీన్ షేర్ చేసుకోవడం నీకెలా అనిపించింది?
యాక్చువల్లీ ఆహ్, కాజల్ మ్యామ్ నా favourite heroine. So, first time మ్యామ్‌ని చూసినప్పుడు చాలా భయపడ్డా. కానీ ఆహ్, నేను తన దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు చాలా మంచిగా మాట్లాడింది మ్యామ్. దగ్గర తీసుకుంది, ఫోటో తీసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది అంత పెద్ద యాక్టర్స్‌తో యాక్ట్ చేయడం. ఫస్ట్ ఫస్ట్ మూవీనే. I felt very happy.
okay. ఈవిడేమో ఫస్ట్ ఫస్ట్ మూవీ న్యాచురల్ స్టార్తో చేసింది, నువ్వేమో కళ్యాణ్ రామ్ గారితో కాజల్తో చేసావు. ఇద్దరు కూడా ఇండస్ట్రీలో గట్టిగానే కూర్చున్నారు అయితే.
<laughs>
<chuckles>
అండ్ అప్కమింగ్ హీరోయిన్స్ అనుకోవచ్చా?
ఆహ్, అది ఏమో చూడాలి.
<laughs> ప్లాన్ అయితే ఉంది కదా?
ప్లాన్ అయితుందంటే ఇదొక్కటే ప్లాన్ అన్నట్టు పెట్టుకోలేదు.
నా yeah!
ఇంకా వేరే వేస్ పెట్టుకున్నా.
ఓకే. అండ్ అసలు ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఏంటి? అండ్ ప్రజెంట్ ఇప్పుడు మీరిద్దరు ఏం చేస్తున్నారు?
I I'm working on two web series, Network and Save the Tiger season two.
projects ఏంటి?
అయిపోయింది shoot.
Save the Tiger season two చేస్తున్నావా?
ఆహ్, యాహ్! అయిపోయింది షూట్. డబ్బింగ్ కూడా అయిపోయింది. Now it it will come out.
Okay okay.
And I'm working on another movie.
And what about you?
నేను మొన్న ఆహ్, hashtag nineties web series చేశాను ఈటీవీ విన్.
Hashtag nineties web సిరీస్లో చూసాను, సైకిల్ పట్టుకొని నడుచుకుంటా వస్తావు ఇంట్రో ఇంట్రో చూసాను.
<laughs> యాహ్!
అండ్ అంటే మంచి, అది కూడా చూడడానికి ఆ ట్రైలర్ కూడా చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్.
ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుంది అనేది చూపెట్టారు, ఉప్మా గురించి,
<laughs>
<chuckles>
సైకిల్ గురించి. <laughs> ఓకే, ఎలా అనిపించింది శివాజీ గారు ఇప్పుడు బిగ్ బాస్ తర్వాత?
యాహ్! అదంతా.
అంటే శివాజీ గారు ఒకప్పుడు మంచి హీరో, అండ్ ఇంతకు ముందు కూడా కాంట్రవర్షియల్గా శివాజీ గారు ఎప్పుడైనా కనబడుతూ ఉండేవాళ్ళు.
అవును.
మధ్యలో గ్యాప్ తీసుకున్నాం మొన్న బిగ్ బాస్తో శివాజీ గారు కాస్త శివన్నగా అందరి
హ్మ్.
అవును.
దగ్గర ఫేమస్ అయ్యారు కదా. అలాంటి శివాజీ గారితో యాక్ట్ చేయడం నీకు ఎలా అనిపించింది?
యాహ్! అది నా యాక్చువల్లీ అది నా ఏమన్ అంటే ఫస్ట్ బ 'బిగ్ బాస్' కంటే ముందు మా షూట్ జరిగింది.
ఓకే.
ఆహ్, షూట్ జరిగేటప్పుడు ఇలా 'బిగ్ బాస్'కెళ్తున్నారు అని ఇట్లా తెలిసి షూట్ తొందరగా కంప్లీట్ చేసాం గూడా మేము. అండ్ చాలా ఫస్ట్ హ్యాపీగా ఉండే. అంటే హిస్ అది కమ్‌బ్యాక్ సిరీస్ కాబట్టి ఇది ఆయన కెరియర్‌లో. అండ్ యాహ్! శివాజీ గారని శివన్నగా మారిపోయారు ఎలాగో 'బిగ్ బాస్' నుంచి.
<laughs>
ఎలా అయితే మీరు 'బిగ్ బాస్' హౌస్‌లో చూసారో, ఎలా అయితే ఉండేవాళ్ళో అలానే మాతో షూట్ టైమ్‌లో ఉన్నారు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ గూడా. 'బిగ్ బాస్' నుంచి వచ్చిన తర్వాత గూడా ఆహ్, ఆ రోజు నెక్స్ట్ డే రోజు కాల్ చేశారు.
ఓకే.
బాగున్నావా అమ్మా? ఆహ్, ప్రమోషన్స్ మంచిగా అయ్యాయా? చూసాను టీజర్ చాలా బా వచ్చింది.
ఆహ్, సిరీస్ కోసం we are looking forward, we hit కొడదాము అనుకుంటూ కాల్ చేశారు.
ఈ మంత్ ఫిఫ్త్న రిలీజ్ అవుతుంది కదా,
హ్మ్.
యెస్.
సో చాలా ఎగ్జైటింగ్గా ఉన్నావా?
యాహ్! వెరీ ఎక్సైటెడ్ అండ్ చాలా నర్వస్ కూడా ఉన్నాం. ఎందుకంటే we worked very hard దానికోసం.
yeah!
చాలా అర్థమవుతుంది అందులో, ఎందుకంటే అలాంటి రోల్స్ చేయాలంటే అంత ఈజీ ఏం కాదు.
హ్మ్.
అవును.
అంటే మీ అంటే మీ ఇద్దరు చేస్తున్నారు, but it is not a easy thing. ఎందుకంటే salaarలో what you did అనేది it is very big task and tough task also at the same time.
హ్మ్. yeah!
ఎందుకంటే కొన్ని పాత్రలు చేయాలి అంటే ధైర్యం కావాలి. అండ్ వన్స్ చేసిన తర్వాత మేబీ దీంతో మాకు రికగ్నైజేషన్ వస్తుందో రాదో అని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటారు. But you already achieved it కదా.
యాహ్!
బయటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరైనా గుర్తుపట్టి అడుగుతూ ఉంటారా, ఏ నువ్వు ఆ మూవీ చేసావు కదా అని
ఆ!
యాహ్!
చెప్పేసి?
యాహ్! అంటే ఆహ్, తక్కువనే కానీ యాహ్!
నా స్ నా స్కూల్‌లో అందరూ అడిగారు.
పడతారు. ఆ!
ఓకే, మీకేం అనిపించదా అంటే బయటికి వెళ్ళినప్పుడు ఈ ఏజ్లోనే స్కూల్కి వెళ్తే పిల్లలందరూ కూడా సెలబ్రిటీ లాగా ట్రీట్ చేయడం అంటే?
హ్మ్.
అంటే యాహ్! అంటే బేసిక్‌గా అట్లా ట్రీట్ చేయకుండా ఉంటామనమాట మేము. పెద్దగా అంటే లైక్ వీటి గురించి, ఆహ్, మూవీస్ గురించి, వాటి గురించి ఎందుకు అన్నట్టు లైక్ పెద్ద పక్కన పెట్టి నార్మల్.
అందరితో నార్మల్‌గానే ఉంటాం.
సో, అది పెద్ద డిస్కషన్ రానివ్వము.
అంటే హ్మ్.
సో, యాహ్! అంటే కాలేజ్‌లో ఉంటది.
సో వన్స్ షూట్ కెమెరా ముందు నుంచి బయటకు వచ్చేసిన తర్వాత you also like normal people అంతే.
అంతే.
యాహ్!
మీకు కూడా ఆ ఫీలింగ్ ఏముండదు, ఏ నేను salaar చేశాను, నేను అది చే నేను
హ్మ్.
<chuckles>
ఇది చేశాను అది చేశాను అన్న హ్యాష్ ట్యాగ్ నైంటీస్ చేసావు.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ మంచి రెస్పాన్స్ వచ్చింది టీజర్కి కూడా.
యాహ్! యాహ్!
యాహ్!
సో అలాంటి టీజర్స్ చూసినప్పుడు మీ ఫ్రెండ్స్ ఎప్పుడైనా అడుగుతూ ఉంటారా, ఏ మంచి క్యారెక్టర్ చేసావు నువ్వు, ఇందులో చాలా బాగున్నావు
యాహ్! యాహ్!
హ్మ్.
ఇలా?
చాలా మంది సపోర్ట్ చేస్తారు నాకు.
<chuckles>
చాలా ఎంకరేజ్ చేస్తారు.
ఎలా అనిపిస్తుంది మీకు బయటికి వెళ్ళినప్పుడు అందరూ మిమ్మల్ని చూసి నువ్వు ఈ మూవీలో చాలా బాగా యాక్ట్ చేసావు, లేకపోతే ఈ మూవీ అసలు నువ్వు ఎక్సలెంట్గా చేసావు అండ్ మీరు ఈ మూవీలో చాలా క్యూట్గా ఉన్నారు అని చెప్పి కాంప్లిమెంట్స్ అనేది ఎవరైనా ఇస్తూ ఉంటారు మిమ్మల్ని
అవును.
హ్మ్.
చూసినప్పుడు ఆటోమేటిక్గా. అలాంటప్పుడు మీకు అసలు ఇన్నర్ ఫీలింగ్ ఏం ఏమనిపిస్తుంది?
అదే ఆహ్, మేము ఆ మూవీ షూట్ అప్పుడు చేసిన హార్డ్ వర్క్ అంతా గుర్తొస్తది బేసిక్‌గా.
ఆ!
అంటే ఆహ్, it was worth it.
ఓకే,
అంటే వీళ్ళకంత బాగా రీచ్ అయింది అంటే యాహ్! అంటే వాళ్ళంత బావుంది అనంటే యాహ్! They liked it.
ఆ కష్టమంతా యాహ్! వర్త్ it అని అనిపిస్తది.
We అని will feel obviously.
కష్టాన్నంతా మర్చిపోతూ ఉంటారు.
ఆ!
Yeah!
ఆ మాటలతో ఆ హార్డ్ వర్క్ అంతా కూడా మీరు మర్చిపోయి ఒక లోపల నుంచి కొత్త ఎనర్జీ పుట్టుకొస్తుందేమో,
Will feel happy.
యాహ్!
హ్మ్.
అంతేనా?
అంతే.
ఓకే. అండ్ అసలు మీకు ఇప్పుడు మీరు చేసిన, ఇప్పుడు నువ్వు ఉన్నావురా, ఫస్ట్ నువ్వు చేసిన మూవీస్ అన్నిట్లో నీ ఫేవరెట్ మూవీ ఏంటి?
నా ఫేవరెట్ మూవీ ఏంటి అంటే లైక్ ఆహ్, మూవీ ప్రకారంగానా? లేకపోతే లైక్ ఆహ్, షూటింగ్ are sets ప్రకారం?
నో, నీ క్యారెక్టర్ వైజ్గా నువ్వు ఈ మూవీలో చేసినప్పుడు వావ్ నేను అనుకున్నంత రికగ్నైజేషన్ ఈ మూవీకి వచ్చింది, లేకపోతే ప్రతి ఒక్కరికి ఒక ఫేవరెట్ క్యారెక్టర్ అనేది ఉంటుంది,
మేబీ హ్మ్.
హ్మ్.
అలా నీ ఫేవరెట్ ఏంటి?
ఆబ్వియస్‌లీ నా కెరియర్‌లో చాలా స్ట్రాంగ్ పిల్లర్స్ అయితే ఈ 'కృష్ణగాడి వీరప్రేమ గాథ' ఇంకా hashtag nineties obviously.
Okay,
Maybe this will be my top two అనుకుంటా.
అండ్ నీకు?
నాకు 'ఆవిరి', 'ghost' and this 'Salaar'.
Okay. And 'ఆవిరి' నువ్వు చిన్నపిల్లవి కదా, 'ఆవిరిలో' నువ్వు మంచి క్యారెక్టర్ వచ్చింది నీకు అప్పుడే.
యాహ్!
ఓకే, అసలు 'ఆవిరి' మూవీ రఘుబాబు గారితో చేయడం నీకు ఎలా అనిపించింది?
యాక్చువల్లీ నేను ఫస్ట్ ఆడిషన్‌కెళ్ళినప్పుడు ఫస్ట్ నుంచి నేను రవిబాబు సార్ హారర్ మూవీస్ చూస్తూనే ఉండేదాన్ని.
హ్మ్.
నాకు చాలా ఇష్టం కూడా హారర్ మూవీస్ అంటే. ఆ ఆపర్చునిటీ వచ్చినప్పుడు I was like yeah! నాకు ఇది రావాలి, ఇంత పెద్ద క్యారెక్టర్. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అంటే నేను నాకు ఇది రావాలి అని చాలా అనుకున్నాను. వెళ్ళాను ఆడిషన్‌కి, సార్ తీసి చూసాడు. పేరేంటమ్మా అన్నాడు. ఇలా చూసాను. అంతే, సెలెక్ట్ అమ్మా నువ్వు సెలెక్ట్ అనేసారు. తర్వాత అర్థం కాలేదు. అదేంటి ఆడిషన్ తీసుకోలేదు, ఏం తీసుకోలేదు సార్ అని అనుకున్నాను. తర్వాత షూట్ టైంలో అడిగాను సార్‌ని. సార్ అప్పుడు ఏమి ఆడిషన్ లేదు ఎందుకంటే నాకు నీ కళ్ళు నచ్చాయమ్మా, నా మూవీకి యాప్ట్ నువ్వు అని అనిండే. దాని తర్వాత ఎప్పుడైనా sir is very caring and shots కూడా ఆయన అనుకున్నట్టే వస్తాయి, రావాలి కూడా.
హ్మ్. హ్మ్.
So I felt very good working with Ravibabu sir.
Ravibabu గారు జనరల్‌గా బయట చూడడానికి సీరియస్‌గా ఒక రకంగా కనబడుతూ ఉంటారు.
హ్మ్.
సెట్‌లో కూడా అలా సీరియస్‌గానే ఉంటారా?
సీరియస్‌గానే ఉంటారు.
హ్మ్.
కానీ ఎ ఎట్ అ టైమ్ ఆ జాయ్ ఉంటుంది. కానీ ఎట్ యాక్టింగ్ గానీ, షూట్ గానీ ఏదైనా పర్ఫెక్ట్ రావాలి.
ఓకే.
అండ్ ఉంటారు కోపంగానే.
మీతో ఎలా ఉంటారు జనరల్‌గా ఆర్టిస్టులతో?
నాతో నా ఎవరితో అయినా హ్యాపీగానే ఉంటాడు సార్. యాక్టర్స్‌తో గానీ, ఎవరితోటైనా.
హ్మ్.
కానీ షూట్ టైమ్‌లో మాత్రం కొంచెం కోపంగా ఉంటారు.
ఓకే. అంటే ఆ ఇన్‌పుట్ కరెక్ట్‌గా రావాలి అని చెప్పేసేమో.
హ్మ్.
<chuckles>
యాహ్!